Friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? చాలా మంది అడుగుతున్నారు, మేడం afresh ఏ ఫ్లేవర్ తాగితే మేము మంచిగా వెయిట్ లాస్ అవుతాం, ఫ్లేవర్స్ ఏమైనా కాంబినేషన్స్ తాగొచ్చా, ఇలా చాలా డౌట్స్ ఉన్నాయి అనమాట. కొత్త కస్టమర్స్కే, పాత వాళ్ళకైతే నా నా కస్టమర్స్కి అయితే అసలు డౌట్సే రావు, ఎందుకంటే నా వీడియోస్ అంత క్లారిటీగా ఉంటాయి. నా బిఫోర్ వీడియోస్ చాలా ఉన్నాయండి, కంటెంట్ మీద చాలా వీడియోస్, డౌట్స్ మీద కూడా చాలా వీడియోస్ చేశాను. ఏమైనా డౌట్స్ ఉన్న వాళ్ళు అడగాలనుకుంటే ముందు నా ఛానల్లో వీడియోస్ అన్ని చూడండి, మీకు చాలా వరకు డౌట్ అనేది క్లారిటీ అవుతుంది. అవ్వకపోయినట్టయితే కాల్ చేయండి, తప్పకుండా మీ డౌట్ నేను క్లారిటీ ఇస్తాను. ఇవాళ అయితే వీడియో ఏంటి అంటే ఏ afresh ఏ ఫ్లేవర్ afresh లో ఏ ఫ్లేవర్ తాగితే బాగా వెయిట్ లాస్ అవుతారు, ఏమేం కాంబినేషన్ కలుపుకోవచ్చు, ఇలాంటి వాటి గురించి ఇవాళ నేను డౌట్ క్లియర్ చేస్తానండి. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని Herbalife nutrition సహాయంతో బరువు తగ్గాలనుకుంటే ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్ అండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు, కాల్ కూడా చేయొచ్చు. చేశారంటే ఫ్రీ కస్టమర్ ఐడి, మీ ఐడిలో మీరే ఆర్డర్ పెట్టుకోవచ్చు, మంచి డిస్కౌంట్ లెవెల్స్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు ఇలా పాయింట్స్ పెరుగుతూ ఉంటే మంచిగా ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటాయి, కంపెనీ నుంచి మంచి గిఫ్ట్స్ ఉంటాయి అనమాట, బ్రాండెడ్వి. ఇలాంటివన్నిటి కోసం కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామా? పావని అస్సలు టైం వేస్ట్ చేయదు, చేయనివ్వదు ఎవరిని, కాబట్టి చెప్తున్నా చూడండి. ఫస్ట్ మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు, ఫస్ట్ టైం మేము afresh ట్రై చేస్తున్నాం అనుకునే వాళ్ళు ఏ afresh ట్రై చేయాలి అంటే లెమన్ కానీ, ఇదిగోండి లెమన్ కానీ కాశ్మీర్ కవా కానీ, ఈ రెండిట్లో ఏదో ఒకటి ట్రై చేయండి. చాలా మంచిది అనమాట, మీకు వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది. చాలా అంటే తాగడానికి కూడా టేస్టీగా ఉంటుంది అనమాట. టేస్ట్ అంటే దీంట్లో ఏం తీయగా ఉంటుంది అలా ఎక్స్పెక్ట్ ఏం చేయకండి, తీయగా అయితే ఏమీ ఉండదు అనమాట. కాకపోతే ఏంటంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు లెమన్ మనకి చిన్నప్పటి నుంచి అలవాటు అండి, నిమ్మకాయ అనేది మనకి చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి చిన్నప్పటి నుంచి మనం తాగుతున్నాం ఆ పుల్లటి ఆ ఫ్లేవర్ తెలుసు కాబట్టి మనకి నో ప్రాబ్లం అంట. లెమన్ తాగడం వల్ల నో ప్రాబ్లం, మనకి తాగగలుగుతాం చక్కగా. అందుకని ఎవరైనా బుక్ చేసుకునే వాళ్ళు, ఫస్ట్ టైం బుక్ చేసుకునే వాళ్ళు లెమన్ కానీ కాశ్మీర్ కవా కొత్తగా కంపెనీలో లాంచ్ చేశారండి. కాశ్మీర్ కవా అనే ప్రోడక్ట్ ఈ afresh ని కొత్త లాంచ్ చేశారనమాట. అంటే కొత్త అంటే కొత్త ఏం కాదులేండి, ఆల్మోస్ట్ వన్ ఇయర్ పైన అవుతుంది. అంతకుముందు వేరే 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 లెమను, తులసి, షిరమిను, పీచు, జింజరు, ఇలాచి, ఇలా అలా రకాల ఫ్లేవర్స్ ఉండేయండి. కొత్తగా ఇది లాంచ్ చేశారనమాట. ఇది లాంచ్ చేసిన కానీ ఇది నా ఫేవరెట్ అంటే ఫేవరెట్ అయిపోయింది అనమాట. నేను ఇదే ఎక్కువ తాగుతాను. ఎవరికైనా ఆర్డర్ పెట్టినా ఫస్ట్ టైం ఇదే ఆర్డర్ పెడతానట. మీరు కూడా ఎవరైనా ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు ఫస్ట్ ఇదే చూపించింది మీకు కార్ట్లో, కాబట్టి ఫస్ట్ మీరు కాశ్మీర్ కవానే ఆర్డర్ పెట్టుకోండి, మీకు చక్కగా బాగుంటుంది. ఇందులో కాంబినేషన్స్ కలుపుకున్నా చాలా బాగుంటుంది అనమాట. అందుకని నేను ఎప్పుడు నా కస్టమర్స్కి పెట్టినా కాశ్మీర్ కవానే పెడతాను, నేను ఆర్డర్ పెట్టుకున్న కాశ్మీర్ కవానే. కొత్తగా నా దగ్గరికి ఎవరు వచ్చినా సరే ముందు కాశ్మీర్ కవానే ఇస్తానమాట. చాలా బాగుంటుందండి, వెయిట్ లాస్ కూడా చాలా బాగుంటుంది, మీకు చక్కగా ఉంటుంది అనమాట. కాబట్టి కాశ్మీర్ కవా వెయిట్ లాస్కి హ్యాపీగా వాడుకోవచ్చు. ఇంకోటి ఏం వాడుకోవచ్చు మీకు ఉన్న దాంట్లో అని అంటారా? పీచ్ పీచ్ అనేది కూడా, అంటే పీచ్ అనే ఫ్లేవర్ ఉండే afresh కూడా అండి మీకు వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది, స్కిన్కి హెల్ప్ అవుతుంది. మంచిగా మీకు తాగడానికి కొంచెం కష్టం, నాకైతే నచ్చదండి పీచ్ ఫ్లేవర్ అంతగా. అది బాటిల్ ఓపెన్ చేసిన రెండు మూడు రోజులు అయితే అసలు నేను తాగలేను అనమాట. తర్వాత తర్వాత కొంచెం కొంచెం అలవాటు అయిపోయింది కాబట్టి తాగలుగుతాం. కొత్తగా ట్రై చేసే వాళ్ళు పీచ్ ట్రై చేయకండి, తాగలేరు అనమాట. మీకు నచ్చితే తాగుతారేమో నాకు తెలుసు, కానీ నారింజకాయ ఫ్లేవర్ వస్తుంది అనమాట. అంటే నారింజకాయ కాదు, కమలాకాయ ఫ్లేవర్ వస్తుంది అనమాట, తాగలేరు. కాబట్టి మీరు ఎవరైనా ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు కాశ్మీర్ కావా కానీ లెమన్ కానీ ఇలా ట్రై చేసుకోండి, చాలా బాగా తాగగలుగుతారనమాట. మీకు ఎందుకంటే ఇవన్నీ మనకు తెలిసినవే కాబట్టి మనం మంచిగా మీకు ఇది స్కిన్కి కూడా హెల్ప్ అవుతుంది ఇందులో. ఎందుకంటే కుంకుమ పువ్వు మీరు రెండు ఒక్కసారి afresh ఇప్పుడు మీకు కలిపి చూపిస్తాను చూడండి, ఒక్క ఎఫ్రెష్లోనే రెండు కుంకుమ పువ్వు అలా గింజలాగా వస్తాయి కదా, అవి కూడా వస్తాయి అనమాట. చాలా బాగుంటుంది, మీకు స్కిన్కి కూడా రిలేటెడ్గా ఉంటుంది అనమాట. ఇది చక్కగా ఎలా కలపాలి ఏంటి మొత్తం ఇటు తిప్పేసి కెమెరా మీకు చక్కగా చూపిస్తాను. కాంబినేషన్ ఈ కాశ్మీర్ కవా లెమన్ కూడా కాంబినేషన్ కలుపుకుంటే చాలా బాగుంటుంది. మొత్తం చూపిస్తాను, కొంచెం నీట్గా ఇటు తిప్పి చూపిస్తాను కెమెరా చూడండి. ఇదిగోండి చూడండి, కాశ్మీర్ కవా ఇలా ఉంటుంది అనమాట. దీని మీద కాశ్మీర్ కవా ఫ్లేవర్ అని రాసి ఉంటుంది. ఇది వచ్చేసి లెమన్ అనమాట. మామూలుగా వెయిట్ లాస్ కోసం వచ్చే వాళ్ళు, వెయిట్ లాస్ కోసం ట్రై చేసే వాళ్ళు ఈ రెండు ట్రై చేయండి, చాలా అంటే చాలా మంచిది. కాశ్మీర్ కవానే పెట్టుకోండి, రెండు కొనుక్కోలేని వాళ్ళు మాత్రం కాశ్మీర్ కవానే పెట్టుకోండి. కొనుక్కోగలం అనుకునే వాళ్ళు రెండు కొనుక్కొని కాంబినేషన్ ట్రై చేయండి. ఒక స్పూన్ కాశ్మీర్ కవా, ఒక్క స్పూన్ లెమన్, రెండు స్పూన్స్ వేసుకోండి. మీకు పొద్దున్నే తాగడానికి చాలా బాగుంటుంది. ఇలా రెండు స్పూన్స్ వేసేసుకోండి. ఇంకొకరికి కూడా పెట్టాను అనమాట, తర్వాత కలుపుతాను. ఇదిగో రెండు స్పూన్స్ ఇలా వేసేసుకోండి. డబ్బాలు పక్కన పెట్టండి, కెమెరా నేనే పట్టుకోవాలి కాబట్టి మూతలు పెట్టట్లేదు, కానీ మీరు చక్కగా మూతలు పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. జస్ట్ ఇలా ఒక పొడి గ్లాస్లో పోసుకోండి, ఇలా వాటర్ పోసేయండి, శుభ్రంగా కలిసిపోయిద్దండి. ఎంత బాగా కలిసిపోయిద్ది అంటే అంత బాగా కలిసిపోయిద్ది. ఇలా వేడి వేడి వాటర్, ఆల్రెడీ నేను వేడి వాటర్ రెడీ చేసి పెట్టుకున్నాను. వేడి వాటర్ ఫ్రెష్లో పోసేసాను. చల్లటి వాటర్ కూడా తాగొచ్చు, కానీ పొద్దున్నే వేడి వాటర్ తాగితేనే మంచిది. రెండు కాంబినేషన్ కలిపితే చూసారు చూడండి, afresh ఎంత మంచి కలర్ వచ్చిందో, ఫ్లేవర్ కూడా అంతే బాగుంటుందండి. చాలా అంటే మీకు టేస్ట్ ఏం అర్థం కాదు, కానీ తీపి పులుపు అలా టేస్ట్ ఏమో తెలియదు, కానీ ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. మీరు తాగినప్పుడు రిలాక్స్ ఫీలింగ్ వస్తుంది. కాఫీ తాగితే మీకు ఏదైతే మంచి ఫీలింగ్ అనేది వస్తుందో ఆ ఫీలింగ్ అనేది afresh తాగినా మీకు చక్కగా వస్తుందండి. మీకు కాఫీ తాగితే ఎలా అయితే ఒక వన్ అవర్ ఆకలి వేయకుండా ఉంటుందో, మీరు afresh తాగినా ఒక వన్ అవర్ దాకా మీకు ఆకలి ఆపుతుంది అనమాట. అందుకని మీరు ఎక్కువసేపు డైట్ చేసేటప్పుడు వెయిట్ లాస్లో ఉన్నప్పుడు afresh ఎక్కువసార్లు తాగడం వల్ల వాటర్ ఎక్కువ తీసుకోగలుగుతాము. వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సేమ్ టైం మనకు ఆకలి వేయకుండా కూడా ఉంటుంది. కాబట్టి మనం afresh, చాలా మంది అడుగుతున్నారు afresh ఒక్కదాంతో కూడా వెయిట్ లాస్ అవ్వచ్చా మేడం అని. దాని గురించి నేను తాగుతా చెప్తా ఉండండి ఒక్కసారి. అలా దిగుతూ ఉంటేనండి గొంతులోకి చాలా అనిపిస్తుంది, చాలా బాగా అంటే ఫీలింగ్ చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట నాకైతే. మీరు కూడా ట్రై చేయండి. afresh ఏం పెద్ద కాస్ట్ ఉండదు, చాలా తక్కువ కాస్ట్లో మీకు గ్యాస్ ట్రబుల్ ఇలాంటి ఇబ్బందులన్నా తగ్గిపోతాయి అనమాట. ఇబ్బంది ఏమీ ఉండదు, చాలా వరకు ఓవర్కమ్ అవుతాయి. చాలామంది afresh ఒక్కదాంతో అయినా వెయిట్ లాస్ అవ్వచ్చు అని అడుగుతున్నారు. అది అంటే ఎలా అంటే అసలు ఏమి చేయకుండా ఉండడం కన్నా afresh వాడటం మంచి విషయం అనమాట. అదొక్కటే చెప్పగలను. ఫుల్ వెయిట్ లాస్ afresh మీద ఉంటుంది అని చెప్పలేను. ఒక వీడియోలో నేను చేశాను. ఆ వీడియోని ఎలా చేశాను అంటే అసలు ఏమి చేయకుండా ఉండడం కన్నా ఏదో ఒకటి చేయడం మంచి విషయం అన్నట్టుగా చేశాను అనమాట. దాన్ని మీరు ఎలా అనువాదించుకుంటున్నారంటే మేము వెయిట్ లాస్ కోసం అన్నట్టు అనువాదించుకుంటున్నారు. అసలు ఏమి వాడలేని వాళ్ళ కోసం afresh అనమాట, అంతే.
నా afresh అయితే నేను ఎంజాయ్ చేస్తానమాట. ఈలోపు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మీకు Herbalife nutrition కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేశారంటే కంపెనీ నుంచి ఫ్రీ ఐడి ఇచ్చి మీ ఐడిలో మీరే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను ఎక్కడ ఉన్నాను, మీరు ఎక్కడ ఉన్నారని బాధపడక్కర్లేదు. డైలీ జూమ్ క్లాసెస్ ఉంటాయి. అంటే ఉదయం six to seven workouts, eight to nine nutrition class, ఇవన్నీ మీకు ఫ్రీగానే ఇస్తాము. ఇవన్నీ ఇచ్చి కూడా నేను మీకు పర్సనల్గా ఏం ప్రోగ్రామ్ అయితే చేయాలో ఆ ప్రోగ్రామ్ అంతా చెప్పి డైట్ ప్లాన్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇవన్నీ డీటెయిల్స్ కావాలి, ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయడం మర్చిపోకండి.